నమస్తే, welcome to I N B news. పోచం మైదాన్ వేణురావు కాలనీ పవన్ సాయి పబ్లిక్ స్కూల్ ఘనంగా ఫుడ్ ఫెస్ట్ నిర్వహించారు. చిన్నారి పిల్లలు తమ అభిరుచులకు అనుగుణంగా ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి తమ స్నేహితులతో ఆనందంగా గడిపారు. కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ చెన్నూరి అనిల్ కుమార్ మాట్లాడుతూ, పిల్లలకు సంప్రదాయం వంటకాలు అభిరుచి కనుమరుగవుతున్న దశలో ఇలాంటి కార్యక్రమాలు పాటిస్తే జంక్ ఫుడ్ అలవాటు పిల్లలు వాడకుండా జాగ్రత్తగా ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వందన హైస్కూల్ శ్యామ్, సాహిత హైస్కూల్ జిల్లా రవి, కౌటిల్య high school Kodam Sridhar, solar high school Venkatrajyam, Gomathi high school Kuchana Kranthi, Sadhana high school Mohan, Indian kids high school Gnaneshwar, Deeksha public school Chandrasekhar, Satish మరియు పాఠశాల సిబ్బంది బృందం పాల్గొన్నారు.
మనకు న్యాచురల్గా లభించేటటువంటి ఫుడ్ విషయంలో అవగాహన రావాలనే ఉద్దేశంతో ఫుడ్ ఫెస్టివల్.
Sir, Sai sir.
Good morning, children. Sit first అందరూ ఒక ఆర్డర్లో పోవాలి. Same bajjis, this one mixed vegetable rice, pulihora, this one pulihora.
Chips.
తో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ ప్రదర్శించడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ఆ యొక్క అభినందన తెలియజేస్తూ, వారి యొక్క పిల్లలకు కూడా ఆ యొక్క భగవంతుడి యొక్క దీవెనలు అందించాలని చెప్పేసి కోరుతూ, ఈ యొక్క పాఠశాల అభివృద్ధి కోసం మా వంతు కర్తవ్యంగా మా యొక్క సూచనలు సలహాలు ఎప్పటికీ ఇస్తామని చెప్పేసి సార్కు హామీ ఇస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అనిల్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హై స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా పిల్లలందరికీ మంచి వంటలు తయారు చేసి పంపారు. అదేవిధంగా ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఈ జంక్ ఫుడ్ కానీ ఇటువంటి తిని పిల్లల్ని ఆరోగ్యాలు ఖరాబ్ చేయకుండా వాటికి అన్నిటికీ దూరంగా ఉంచాలని నేను తెలియజేస్తూ, అనిల్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
ఈరోజు వరంగల్ వేణురావు కాలనీలో ఉన్నటువంటి సాయి పబ్లిక్ స్కూల్లో ఇవాళ పిల్లలతోటి ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని కళ స్కూల్ కరస్పాండెంట్ అనిల్ గారు ఆధ్వర్యంలో ఇలా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి వరుస జిల్లా ప్రతినిధులైనటువంటి, రాష్ట్ర జిల్లా ప్రతినిధులైనటువంటి శ్యామ్ సార్ గారు, శ్రీధర్ గారు, మిల్లర్ గారు, జ్ఞానశశి గారు, సతీష్ సార్ గారు,
ఇది వచ్చేసి సాయి పబ్లిక్ స్కూల్లో ఇవాళ ఫుడ్ ఫెస్టివల్ జరగడం జరిగిందండి. ఈ చెన్నూరి అనిల్ కుమార్ సార్ గారు ఆధ్వర్యంలో సాయి పబ్లిక్ స్కూల్లో వచ్చేసి ఏంటంటే, పిల్లలకి జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం కోసం ఏంటంటే ఇవాళ మాకు ఒక స్పెషల్ కండక్ట్ పర్పస్లో ఫుడ్ ఫెస్టివల్ అనేది జరుపుకున్నాము. పిల్లలకి పిల్లలతో పాటుగా పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సాహంతో ఇది విజయవంతంగా జరిగిందండి. దాంతో మా స్కూల్ టీచర్స్, పేరెంట్స్, పిల్లలు అందరూ విజయవంతంగా చేశాము. పిల్లలకి ఈ రోజులలో హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల, పిల్లలకి జంక్ ఫుడ్ ఎక్కువ అలవాటు చేయడం వల్ల, దీని పర్పస్ కోసమే మేము ఫుడ్ ఫెస్టివల్ అనేది జరుపుకున్నాము. దీంతో ఏంటంటే పోషకాహారం ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం, పిల్లల్ని హెల్తీగా ఉండడం కోసం అనేది ఆ దీని పర్పస్ కోసమే మేము ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది కండక్ట్ చేసినాం సాయి పబ్లిక్ స్కూల్లో. Thank you.
And INB న్యూస్కి నమస్కారం అండి. ఈరోజు సాయి పబ్లిక్ స్కూల్లో కరస్పాండెంట్ చెన్నూరి అనిల్ కుమార్ సార్ గారు మాకు ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేశారండి. ఇందుకు గాను బొడుపు sir group chairmans and correspondent sir వాళ్ళు కూడా వచ్చారు. జంక్ ఫుడ్ను ఎలా అవాయిడ్ చేయాలి, ఆ, ఎలాంటి విటమిన్ ఫుడ్ను తీసుకోవాలి, పిల్లలకు కూడా వాళ్ళు మోటివేట్ చేసే విధంగా మంచి మెసేజ్ని కూడా ఇచ్చారు. సో అందుకు గాను మా మా స్కూల్ ఆధ్వర్యంలో జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సో మా Sai public school correspondent Anil Kumar sir Sai public school ఎంతో ఇంప్రూవ్ చేయడానికి గాను ఇలాంటి సమ్ సమ్ మాకు ఫుడ్ ఫెస్టివల్ అని, ఫ్రూట్ ఫెస్టివల్ అని కొన్ని కొన్ని రకాలుగా ఇందులో ఫెస్టివల్స్ జరుగుతున్నాయి సార్. అందుకు మా సాయి పబ్లిక్ స్కూల్కు అండ్ సార్ అనిల్ కుమార్ సార్కు ఎస్పెషల్లీ thank you.
మేము సాయి పబ్లిక్ స్కూల్ నుంచి టీచర్స్గా మాట్లాడుతున్నాము. ప్రజెంట్ మేము ఫుడ్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసాము. దానికి రీజన్ ఏంటంటే పర్టికులర్గా పిల్లలందరూ ఆ, వాళ్ళ హెల్త్ని మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్తీ ఫుడ్ అనేది పిల్లలకి చాలా అలవాటు చేయడం ఇంపార్టెంట్. జంక్ ఫుడ్కి అవాయిడ్ చేయడము, హెల్తీ ఫుడ్ వల్ల వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా, సో అదొక మీనింగ్ తోటి ఈరోజు మేము ఫెస్టివల్ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి టీచర్స్ ఆ విధంగా మేము ఉన్నాము. అదే రీతిగా ఆ, మాకు లీడింగ్గా ఉండి అండ్ డైరెక్టర్గా ఉండి మెయింటైన్ చేస్తున్న సార్ చంద్ర అనిల్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ జరిగింది. సో టీచర్స్ అందరి సహకారంలోను, పేరెంట్స్ సహకారంలోను ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది ఈ విధంగా జరిగింది. సో ఈ యొక్క స్కూల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే టీచర్ చిల్డ్రన్స్ యొక్క కేరింగ్ అండ్ టీచర్స్ యొక్క వారి యొక్క meanings. So each and everything దీంట్లో అడ్వాంటేజ్ అనేది స్కూల్లో ఉందన్నమాట. సో ఈ యొక్క స్కూల్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఒక యాజ్ ఎ టీచర్గా కాదు, యాజ్ ఎ మదర్గా కూడా లీడ్ చేస్తున్న teachers. So it is the reason. So thank you so much.
మన సాయి పబ్లిక్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి ఎంత పిల్లలకి కేరింగ్ కానీ ఇంకా అదర్వైజ్ ఏమైనా యాజ్ ఏ చిల్డ్రన్స్ ఇక్కడ బెస్ట్ ఉన్నాయి సార్. అది ఇక్కడికి వచ్చినాక టీచర్స్ మేము టీచర్ కాకుండా యాజ్ ఏ పేరెంట్గా అయిపోతాం సార్ ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ. సో మనకి ఒక సాటర్డేనే ఫుడ్ ఫెస్టివల్ అయినా కాకుండా ఎవ్రీ సాటర్డే మనకు పిల్లలకి అనదర్ విషయం ఓన్లీ స్టడీ పర్పస్ కాకుండా వాళ్ళకి అవేర్నెస్ ప్రతి ఒక్క విషయంలో సార్ ప్రతిరోజు ప్రతి సాటర్డే వీకెండ్లో పిల్లలకి అన్నీ తెలియజేస్తున్నారు సార్. Thank you sir.
టూ ఇయర్స్ అవుతుందండి సాయి పబ్లిక్ స్కూల్లో వేసి. ఇప్పుడు ప్రోగ్రామ్స్ కన్నా ఇంట్రెస్ట్, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది, ప్రోగ్రామ్స్ బాగా చేస్తుండ్రు, స్కూల్ బాగుంది, స్టడీ, టీచర్స్, సార్ మెయింటెనెన్స్ అంతా బాగుంది.
పేరు శ్రవంతి. మా బాబు సాయి పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాడు. జష్కేతన్ సెకండ్ క్లాసు. మా బాబు వేరే స్కూల్లో పంపించినప్పుడు బాగా ఏడ్చుకుంటూ వెళ్ళేది. ఈ స్కూల్లో జాయిన్ చేసాం ఫస్ట్ క్లాస్లో. చాలా బాగా వెళ్తున్నాడు, ఇంప్రూవ్మెంట్ ఉంది. చాలా బాగుంది స్కూలు, మేనేజ్మెంట్ బాగుంది, టీచర్స్ స్టడీ బాగుంది, టీచింగ్ బాగుంది. పిల్లలు కూడా టైంకి లేచి మంచిగా రెడీ అవుతున్నారు. ఏది భయపడకుండా స్కూల్కి వస్తున్నారు. ఫస్ట్ యాక్టివిటీస్ బాగున్నాయి. సాటర్డే సాటర్డే మా పాపను కూడా జాయిన్ చేస్తాం అనుకుంటున్నాం.
హ్మ్.
చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇలానే ఈ స్కూల్ బాగా అభివృద్ధి చెందాలి. మాకు ఈ స్కూల్ తరఫున పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
First class. ఇంతకుముందు ప్రీవియస్ స్కూల్లో కొంచెం స్కూల్కి వెళ్ళాలంటే భయపడేది. ఇప్పుడు ఇక్కడ స్టడీ బాగుంది, యాక్టివిటీస్ బాగున్నాయి. యాక్టివిటీస్ కోసమే స్కూల్కి రావాలని ఆమె ఈరోజు అయితే మార్నింగే లేచింది. నాకంటే ముందే లేచి ఎప్పుడు ప్రిపేర్ చేస్తామని చెప్పి లేచి కూర్చుంది. చాలా ఇంట్రెస్ట్ చూపుతాను స్కూల్కి రావాలి.
చెప్పండి.
పాప సెకండ్ క్లాస్ టీడీడీ, బాబు నా ఎల్కేజీ. ఇద్దరు బాగుంటారు.